హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియో ఏమంటే, మా ఇంటి దగ్గర మేము స్వతహాగా మేము కాకర చెట్టు వేసుకున్నాం. ఆ కాకర చెట్టు ఎట్లా ఉంది, ఎన్ని కాసాయి, ఎట్లా కాసాయి అని మొత్తం చూపిస్తాను. మీరు క్లియర్ కట్గా చూడండి. మీరు మేము ఏం మందు కొట్టకుండా, ఏం కొట్టకుండా న్యాచురల్గా మేము ఇంటి దగ్గర పండించుకొని మేము తింటూ ఉన్నాము. అవి ఎట్లా ఉన్నాయి, ఎట్లా ఉంది చెట్టు అని చూద్దాం పదండి పదండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఇదే చూడండి కాకర చెట్టు. మాకు చాలా ఆనందం వస్తుంది కాకరకాయలు చూడండి, మాకు చాలా ఆనందం వస్తుంది. కాకర చెట్టుకు మందు కొట్టకుండా న్యాచురల్గా మేము పండించుకున్నాము. మేము ఇంటి దగ్గర నుంచి కోసుకొని కూర వండుకొని ఫ్రై చేసుకొని తింటూ ఉంటాము. ఎట్లా ఉన్నాయి, ఎట్లా ఎట్లా కాసాయి చూపిస్తాను చూడండి. చూడండి ఈ కాకర చెట్టు, ఈ కాకరకాయ కాసింది. ఇంకోటి పిల్ల కాకరకాయ ఉంది చూడండి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. కాసినందుకు మాకు చాలా ఆనందం ఇస్తుంది చూడండి. ఇంకా ఏమైనా ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇదే చూడండి, మా ఇదే చూడండి, ఇంకా ఈడ కూడా ఉంది చూడండి. చూడండి మా ఇంటి దగ్గర చూడండి. చూడండి ఇక్కడ ఉంది సన్న కాకరకాయ. మాకు చాలా ఆనందం ఇస్తుంది. ఇట్లా మా ఇంటి దగ్గర న్యాచురల్గా పండేటివే మేము తింటూ ఉంటాము. మాకు ఆరోగ్యంగా ఉంటుంది, మందు కొట్టము కాబట్టి. అందుకోసం ఇవి రుచి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి చూడండి. మీ ఇంటి దగ్గర ఇది ఒక పచ్చగి పూలు కాస్తాయి కదా, ఆ చెట్టుకు అనేది పార్కుంది పక్కన నాటింటే మేము అల్లుకుపోయింది, చాలా అంటే చాలా అల్లుకుపోయింది. మేము ఇంతకుముందు ఒకసారి, ఇప్పుడు ఒకసారి రెండు మూడు సార్లు తిన్నాము మేము కాకరకాయలు అనేది చూడండి. ఇదే అండి మా చెట్టు. మా చెట్టు ఎట్లా అనిపించిందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇలాగ మందు కొట్టకుండా ఇంటి దగ్గరనే న్యాచురల్గా పండించుకొని తింటూ ఉంటే మాకు కామెంట్ చేయండి. ఇట్లాంటివి మీరు పల్లెటూరులో కానీ ఎక్కడన్నా మీకు ప్లేస్ ఉంటే కనుక మీరు నాటుకొని మీరు ఇలాంటివి న్యాచురల్గా పండించుకొని తినండి. ఫ్రెండ్స్, మా వీడియో ఎట్లా అనిపించిందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. Bye friends.